హలో అండి, welcome to Maa inti muchatlu. ఈరోజైతే egg curry చేస్తున్నా అండి. ఈ సండే ఇంకా egg curry అయితే చేస్తున్నా. ముందుగా అయితే అర డజన్ కోడిగుడ్లు తీసుకొని శుభ్రంగా కడిగేసుకొని కొంచెం నీళ్ళల్లో సాల్ట్ వేసి బాయిల్ చేస్తున్నాను. ఇంకా ఈరోజు సండే కాబట్టి ఇట్లా వెజిటేబుల్స్, ఫ్రూట్స్ అన్నీ ఇట్లా అయితే తెచ్చి పెట్టుకున్నామండి. ఈరోజు సండే వచ్చిందంటే హడావిడి హడావిడిగా ఉంటుందండి. ఇంకా అందరికీ ఇళ్ళల్లో పిల్లలు ఉంటారు కాబట్టి రోజు అయితే స్కూల్కి వెళ్ళిపోతారు కాబట్టి అంతగా ఉండదు. ఇంకా ఈరోజు అయితే ఇంట్లోనే ఉంటారు కాబట్టి కొంచెం స్పెషల్గా ఏమన్నా చేసి పెట్టడము, ఇంకా ఏదన్నా అడగడము, సరదాగా అట్లా బయటికి వెళ్ళడము, ఏదో ఒకటైతే కొంచెం హడావిడే ఉంటుందండి. మాకైతే మా బాబుతో బాగా హడావిడి ఉంటుంది. ఇక ఈరోజు అయితే masalaeggcurry అయితే చేస్తున్నా అండి. చాలా బాగుంటుందండి ఇది. స్పైసీ స్పైసీగా గ్రేవీతో చాలా బాగుంటుంది అనమాట. అన్నంలో అయినా చపాతీలలో అయినా వేడివేడిగా చాలా బాగుంటుంది అనమాట. ఇంక ఇట్లా బాయిల్ అయినాక కొంచెం ఘాట్లు పెట్టేసుకొని కొంచెం కడాయిలో ఆయిల్ వేసుకొని మనం పోపుకు వేసుకున్నంత వేసుకొని ఇందులో కొంచెం ఉప్పు, కారం, పసుపు వేసి ఇది చిన్న మంట పైన మనము కోడిగుడ్లు వేసేసుకొని బాగా కొంచెం ఫ్రై చేసుకోవాలన్నమాట. అంటే ఈ ఉప్పు, కారం, పసుపు అనేది వీటికి పట్టుద్ది అనమాట. కొంచెం బాగుంటుంది అనమాట. పై లేయర్ కూడా కొంచెం గట్టిపడి తినేటప్పుడు బాగుంటుంది అనమాట. ఇంక ఇట్లా మొత్తం ఫ్రై చేసుకొని ఇంకా తీసేసుకొని ఇదే కడాయిలో కొంచెం ఆయిల్ అది కావాలంటే వేసుకొని మసాలా దినుసులు అన్నీ కొంచెం కొంచెంగా వేసుకొని ఇలా చూపించినట్టు అన్నీ వేసుకున్నానండి. కొంచెం కొంచెం అయితే వేసుకున్నాను. జీలకర్ర, లవంగ, మిరియాలు, దాల్చిన చెక్క, ధనియాలు, అలాగే బిర్యానీ ఆకు మొత్తం అన్నీ వేసేసుకొని మనము కర్రీకి తగ్గట్టు ఎక్కువ తక్కువ వేసేసుకొని ఇంకా ఇవి సన్నగా కట్ చేసి పెట్టుకున్న రెండు ఉల్లిపాయల ముక్కలు అనమాట. కొంచెం ఆయిల్ తక్కువైందని చెప్పి ఇంకొంచెం వేసాను. ఇంకా అలాగే ఒక ఐదారు ఎండుమిరపకాయలు మన కారాన్ని బట్టి, ఇంకా నేను కారం అయితే వేయట్లేదండి, అందుకే ఎండుమిర్చి ఇందులోనే వేస్తున్నాను. ఆరేడు వేసాను. అట్లాగే నాలుగైదు పచ్చిమిర్చి, అట్లాగే ఒక మూడు చిన్న సైజు టమోటాలు అయితే నాలుగు, పెద్దవైతే మూడు కట్ చేసి పెట్టుకున్నాను. ఇంకా కొంచెం జీడిపప్పు, కొద్దిగా పుదీనా అంతా వేసేసుకొని, ఇది ఎండు కొబ్బరి అండి కొంచెము, ఇది కూడా వేసేసుకొని, పచ్చి కొబ్బరి ఉన్నా పర్వాలేదు, మొత్తం వేసేసుకొని కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకొని ఇది బాగా వేగనివ్వాలన్నమాట. కొంచెం చింతపండు కూడా కొద్దిగా ఉసిరికాయ అంతా వేసుకొని బాగా అంతా మగ్గేంత వరకు కొంచెం కుక్ అవ్వనివ్వాలన్నమాట. ఇంకా ఇందులోనే కొంచెం సాల్ట్, పసుపు అంతా వేసేసుకొని, ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంది కాబట్టి నేను వేయలేదు. ఒకవేళ పేస్ట్ లేదంటే ఇందులోనే అల్లము, తర్వాత వెల్లుల్లి కూడా ఇందులోనే చిన్న చిన్న ముక్కలుగా వేసేసుకుంటే సరిపోతుందన్నమాట. ఇంకా ఇది కొంచెం చల్లారాక మిక్సీ పట్టేసుకొని మెత్తగా కొంచెం వాటర్ యాడ్ చేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. బాగా మెత్తగా చేసుకుంటే గ్రేవీ బాగా వస్తుంది అనమాట. మనం కచ్చాపచ్చగా చేసుకున్నామంటే గ్రేవీ అంతగా బాగా రాదనమాట. ఇంకా అందుకే బాగా మంచిగా గ్రైండ్ చేసుకుంటే బాగుంటుంది అనమాట గ్రేవీ టేస్ట్. చూడండి ఇలా. ఇక తర్వాత కడాయి పెట్టేసుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని మనం పోపుకు సరిపోయినంత ఆయిల్ వేసుకొని ఇందులో సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, అలాగే కొంచెము పచ్చిమిర్చి ఒక రెండు మూడు పచ్చి పచ్చిమిర్చి, అలాగే ఒక బిర్యానీ ఆకు, అది మీ ఇష్టం అండి, వేసుకుంటే వేసుకోవచ్చు లేకపోతే లేదు. కొంచెం కరివేపాకు, ఒక రెండు ఎండుమిర్చి అంతా వేసేసుకొని కొంచెం వేగాక అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూనున్నర వేసుకున్నా నేను. ఇంకా ఇది కొంచెం బాగా వేగాక మనం ఆల్రెడీ పట్టి పెట్టుకున్న మిశ్రమం ఉంది కదండి పేస్ట్, అది ఆ పేస్ట్ కూడా వేసేసుకొని తగినంత నీళ్ళు యాడ్ చేసుకొని మనకి గ్రేవీ ఎంత కావాలో అట్లా చూసుకొని మనము నీళ్ళు కొంచెం కలుపుకొని ఇక ఇందులో మనము ఆల్రెడీ వేయించి పెట్టుకున్న కోడిగుడ్లు ఉన్నాయి కదా, అవి కూడా వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని ఒకసారి ఉప్పు కారము అదంతా చెక్ చేసుకొని మూత పెట్టేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ అట్లా కుక్ అవ్వనిస్తే సరిపోతుంది. ఇది ఆల్రెడీ మనము వేయించింది కాబట్టి టైం ఎక్కువ పట్టదన్నమాట. మనకి అప్పుడే మనకి కుక్ అయిన వెంటనే మనకి పైన లైట్గా ఆయిల్ అనేది ఒక లేయర్గా కనిపిస్తుంది అనమాట. మనకి అప్పుడే అర్థమైపోతుంది ఇది కుక్ అయినట్లు. ధనియాల పొడి, గరం మసాలా ఇవన్నీ అయితే ఏం అవసరం లేదండి. మనం ఆల్రెడీ మనము ఫస్టే ధనియాలు, గరం మసాలా దినుసులు అన్నీ వేసుకున్నాం కాబట్టి సరిపోతుంది అనమాట. తర్వాత కొంచెం కసూరి మేతి ఉంటే వేసుకోవచ్చు, బాగుంటుంది అనమాట ఫ్లేవరు. లేదు అంటే కొన్ని కొత్తిమీర వేసేసుకుంటే సరిపోతుందండి. చాలా టేస్టీగా ఉండే స్పైసీ స్పైసీ కోడిగుడ్ల కూర అయితే రెడీ అయిపోతుందండి. చాలా బాగుంటుంది.
వేడి వేడి అన్నంలో నిజంగా సూపర్గా ఉందండి కర్రీ అయితే. ఇవండి ఇవాల్టి Maa inti muchatlu.